Welcome to S T V news. Patancheru పట్టణంలో జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి నిర్వహించిన నియోజకవర్గ స్థాయి ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సంబరాలకు ముఖ్య అతిథులుగా జిల్లా collector Praveenya, M L C Anjireddy, D S P Prabhakar హాజరయ్యారు. మహిళల సమక్షంలో ప్రజాజ్వాలను వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న గొప్ప నాయకుడని, తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో కృషి చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్న స్వయం సహాయక మహిళా గ్రూపులకు డెబ్బై కోట్ల రూపాయలతో పావుల వడ్డీకి రుణాలను అందిస్తుంది. ఈ కార్యక్రమంలో collector Praveenya, M L C Anjireddy, D S P Prabhakar, నాయకుల, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ చెక్కులు అంద అందించుకునే తీసుకున్నందుకు తీసుకోవడానికి వచ్చినందుకు అధికార బృందానికి, వేదిక పైన ఉన్న వారందరికీ, ముఖ్యంగా మా కలెక్టర్ గారు ఫస్ట్ మీటింగ్ మా కాన్స్టిట్యూన్సీకి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొన్న శివాజీ కంపెనీలో పదిహేను రోజులు రాత్రి పగలు రాత్రి పగలు కష్టపడి విదేశాల పక్క పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికుల కోసం యాభై అరవై మంది చనిపోయారు. వాళ్ళు కానీ మంచి చెడ్డ చూసుకొని వాళ్ళు వచ్చిన బంధువులు కూడా చూసుకొని వారికి న్యాయం చేసే రీతిలో అక్కడ మేనేజ్మెంట్ వారిని ఇక్కడ ప్రభుత్వానికి సరైన రీతిలో సమాచారం ఇస్తూ వారికి న్యాయం చేసిన మన కలెక్టర్ గారికి నేను ప్రత్యేకంగా, ఎందుకంటే మన ప్రాంతంలో ఇండస్ట్రీ ఉన్నది, వారికి న్యాయం చేసినందుకు కష్టపడి పనిచేసినందుకు మా నియోజకవర్గ ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక మహిళ ఇంత పని చేసిందంటే చాలా సంతోషం అనిపించింది మాకు. చూస్తే పొద్దుగాల ఐదు గంటలకు పోయిన ఆమె కూడా రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేస్తే మా ఇంటి వరకు ఫోన్ చేస్తే కలెక్టర్ సార్ ఏంటో ఉన్నామంట. పదిహేను రోజులు పని అంతా బంద్ చేసి అక్కడే ఉన్నారు. కాబట్టి ఆ విధంగా మీరు అధికార యంత్రాంగం దీన్ని పూర్తి స్థాయిలో చెట్లు తీసుకొచ్చి వారికి అందజేయవలసిందిగా మనవి చేసుకుంటూ, వేదిక పైన ఉన్న వారికి, సభలో ఆశీలైన వారికి, అక్కడ లాన్లో ఆశీలైన వారందరికీ నేను శిరస్సు వచ్చి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you. అధికారులు మీకు చక్కగా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇచ్చే సహాయ సహకారాలతోటి ఏ విధంగా పొదుపు చేయాలి మీకు తెలియచేయడం జరిగింది. వివిధ రకాల బిజినెస్లు ఉన్నాయి. సోలార్ కానీ, బస్సులు బస్సు విషయంలో కానీ, రకరకాల కుటీర పరిశ్రమలు కానీ, ఈ విధంగా పోల్ట్రీ ఫార్మ్స్ కానీ, ఇవన్నీ ఇంకా ప్రభుత్వం చేసే సహాయ సహకారాల వడ్డీ లేని రుణం కానీ, ఇన్సూరెన్స్ చనిపోయిన వారికి పన్నెండు లక్షల ఇన్సూరెన్స్ రావడం జరిగింది. యాభై ఎనిమిది లక్షల యాభై ఎనిమిది కోట్ల చిల్లర బ్యాంక్ లింకేజ్ రావడం జరిగింది. పావులా వడ్డీ రుణాలు పదకొండు కోట్లు, మొత్తం డెబ్బై కోట్ల రూపాయలతో మన నియోజకవర్గ స్థాయిలో మీకు అందించడం జరుగుతూ ఉంది. ఇవన్నీ ఇట ఇంట్లో పెద్ద మనుషులు చెప్తారు, ఈ మహిళలు అనేది మా సామాన్యులు కాదు, మా అమ్మ చెప్తుంది ఇప్పటికి, వీళ్ళు మంచి చేయాలంటే ఈ దేశాన్ని కాదు ఈ ప్రపంచానికి మంచి పేరు చేసే శక్తి మహిళల దగ్గర ఉన్నది.
వారి వల్ల ఏమాత్రం మీరు వెనకకి మరి చూస్తే భూకంపం గిట్ట వచ్చే ఇటే ఉంటది. భూకంపం గిట్ట వచ్చి భూమి తలకిందులే పరిస్థితులు ఏర్పడతాయి. అటువంటి మహిళా సంఘం, మహిళల దగ్గర ఉన్న శక్తి అసలు. మా అమ్మ ఎనభై ఐదు సంవత్సరాలు, ఎనభై ఆరు సంవత్సరాలు ఉంటుంది, అప్పుడప్పుడు చెప్తారు. ఒక ఉర్దూలో ఒక భాష, ఒక సామెత చెప్తే ఇంటరా ఇంటరా తింటారా? ఓ ఔరత్ కి మాయా ఓ దేవుని నాయ పాయ. మహిళల దగ్గర ఉన్న మాయను భగవంతుడే గుర్తుపట్టలేడు. అర్థమైందా? ఓ ఔరత్ కి మాయ ఓ దేవుని నాయ పాయ. మహిళల దగ్గర ఉన్న మాయను భగవంతుడే గుర్తుపట్టలేక ఏడు కొండల మీద దిగపోయి దాదాపు ఏడు కొండల స్వామి. ఇంటున్నారా అమ్మా? ఇంటున్నారా తల్లులు? అంత శక్తి మీ దగ్గర ఉన్నది. కాబట్టి ఏదైనా సరే పిల్లలను కాపాడేది, సంసారాన్ని కాపాడేది, సంసారాన్ని ముందుకు తీసుకుపోయేది అంత శక్తి అంత మీ దగ్గర ఉన్నది. డబ్బులు ఎప్పుడు తీయాలి, ఎప్పుడు ఖర్చు పెట్టాలో మీకు బాగా తెలుసు. మేము పొద్దుగాల పోతాం, పొద్దుకి వస్తాం, ఏం జరిగేదో తెలియదు మాకు. సంసారాన్ని, పిల్లలను చదివించడం కానీ, రకరకాల అన్ని రకాల ఆడపిల్లలు, మగ పిల్లలు, అన్ని రకాల చెడ్డ మంచి చూసుకునే కార్యక్రమం అంతా మీ పైన ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ ప్రభుత్వాలు సహకరించే సహాయాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని మీ పిల్లలను బుద్ధిమంతులను చదివి చక్కగా చదివించి ఈ ప్రాంతానికి, ఈ దేశానికి ఉపయోగపడే రీతిలో మీరు సహకారం చేసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరందరూ ఈ సాయాన్ని ఎక్కడ మరవకుండా ప్రతి ఒక్కరు కుటుంబంలో, ఇంతకుముందు మా డిఎస్పీ గారు చెప్పినాడు, మన ముందున్న జటిలమైన సమస్య ఏంటంటే ఆడపిల్లలు అనుకోండి, మగ పిల్లలు అనుకోండి, చదువుకున్న పిల్లలు ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ కానీ స్టార్ట్ అవుతుంది. వయసు చిన్న వయసులో ఉంటారు, ఎక్కడెక్కడ యాక్సిడెంట్, ఎక్కడెక్కడ స్పీడ్ ఉంటా ఉంటారు. కాబట్టి వారిని బేగంగా పెట్టి చూడాలి, ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తా ఉన్నారు. మన ముందున్న జటిలమైన సమస్య గంజా, హెరాయిన్, డ్రగ్స్, కొకాయిన్ సంబంధించిన మత్తు పానీయాలకు అలవాటు పడి జీవితాలు ఖరాబ్ చేసుకుంటున్నారు. మీరు నమ్ముకున్న పిల్లల మీద నమ్మకాన్ని వమ్ము చేస్తా ఉన్నారు. వమ్ము చేయకుండా అనవసరమైన దారులు పడతా ఉన్నారు. దయచేసి ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా, దాన్ని పూర్తి స్థాయిలో అరికట్టే విధానాన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకొని కఠినమైన నిర్ణయాలు తీసుకొని మన పిల్లలను చక్కటి దారిలో నడిపించే బాధ్యత తల్లి పైన ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరందరూ ప్రభుత్వం ఇచ్చే సహకారాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ.
సదుద్దేశంతో ఎమ్మెల్యే గారు ఇక్కడికి మాకు ఆహ్వానించడం జరిగింది.
దీనిలో ఏంటంటే ప్రతి పురుషుని విజయం వెనుక మహిళ ఉన్నట్టు, తర్వాత పిల్లల భవిష్యత్తుకి సంబంధించి తల్లిగా, అక్కగా, చెల్లిగా, భార్యగా వివిధ రూపాల్లో మహిళ అందరి విజయాల్లో తన పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతము సమాజంలో మెయిన్గా ఈ మాదక ద్రవ్యానికి సంబంధించి ఒక పెద్ద మహమ్మారి అనేది ఇది చేస్తుంది. మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం పోయిన నెలలో అంతర్జాతీయ రోజులు గౌరవ ముఖ్యమంత్రి గారు పోలీస్ శాఖ తరఫున ఏంటంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి మేము గల్లీల్లో, పిఎస్ లెవెల్లో, రెండోది సభలు, సమావేశాలు, గ్రామ లెవెల్లో, మండల లెవెల్లో, డివిజన్ లెవెల్లో, జిల్లా లెవెల్లో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ ఇంతమంది మహిళలు ఒక్క దగ్గర చేరిన దగ్గర, అంటే ఒక ఇంట్లో ఒక మహిళకి కొన్ని విషయాలు అనేవి చేరినప్పుడు తను బాధ్యతాయుతంగా వేల మంది ఇక్కడ ఉంటే లక్షల మందిని అవేర్నెస్ చేసేటువంటి, చైతన్యవంతం చేసేటువంటి అవకాశం ఉందనే ఉద్దేశంతో మీకు ఒక రెండు మూడు విషయాలు చెప్దామని చెప్పనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఇప్పుడు కాలేజీలో కానీ, స్కూల్లో కానీ, లేదంటే మన పరిసరాల్లో కానీ ఈ పిల్లలు చిన్నప్పుడు మనం సరైన దృష్టి పెట్టకపోయి చేస్తే చెడు బాటన పట్టే అవకాశం ఉంది. కాబట్టి మహిళలు మీరు దేశం యొక్క భవిష్యత్తు అనేది నేటి పిల్లల మీద ఉంటుంది. అంటే మీరు తయారు చేసే విధానాన్ని బట్టి మీరు మంచిగా తయారు చేస్తే మంచి ఆఫీసర్స్ తయారవుతారు, ఇంజనీర్లు తయారవుతారు, సైనికులు తయారవుతారు, దేశానికి ఉపయోగపడే విధంగా ఉండి ప్రపంచంలో దేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టే అవకాశం ఉంటుంది. అదే కానీ మీరు పట్టించుకోకపోయి వాళ్ళని వదిలేసి ఇది చేసేటప్పుడు చెడు మార్గాన్ని వెళ్ళిపోయి వాళ్ళు సమాజానికి ఉపయోగపడకుండా పోయి మరియు దేశం యొక్క అభివృద్ధి నిరోధకులుగా తయారవుతారు. కాబట్టి మహిళలకి ఈ విషయాలు తెలిసినప్పుడు మహిళలు భర్తనైనా సరే పిల్లలైనా సరే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి అట్లా చెడు వ్యసనాల బారిన పడకుండా చూసి అలాంటి విషయాలు ఏదైనా ఉన్నప్పుడు మాకు డయల్ హండ్రెడ్ ద్వారా కానీ, లేదా వన్ నైన్ జీరో ఎయిట్ ద్వారా కానీ, లేదా స్థానిక పోలీస్ అధికారులకు కానీ మీరు సమాచారం అందించినప్పుడు అది ఒకటి. రెండోది, మీ గ్రూప్ల ద్వారా కూడా మీరు సమావేశం పెట్టుకున్నప్పుడు ప్రతి గల్లీలో ఇప్పుడు ఇక్కడ నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు five thousand seven hundred change గ్రూపులు ఉన్నాయి. దాంట్లో గ్రూపుకి ఒకరిని ఇన్వైట్ చేస్తేనే ఇన్ని వేల మంది అయ్యారు. యాక్చువల్గా అందరినీ పిలిస్తే చాలా మంది ఉంటారని చెప్పని చెప్పినారు. అందుకే మీ గ్రూప్ సభ్యులందరూ కూడా ఇలాంటి మాదక ద్రవ్యాలని మన సమాజం నుండి, మన ఏరియా నుండి పారదోలడానికి మీ వంతు కృషి చేసినప్పుడు, అంటే మీరు ప్రతి ఏరియా కవర్ అవుతుంది, మీతోని కుటుంబం కవర్ అవుతుంది, సమాజం గల్లీ గల్లీ కవర్ అవుతుంది. కాబట్టి మా ద్వారా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ మా యొక్క విన్నపం ఏంటంటే, మీ ప్రతి గ్రూప్కి ప్రతి మెంబర్కి చెప్పి ఎక్కడైనా గంజాయి కానీ మాదక ద్రవ్యాలు కానీ.
కాలేజెస్లో జరగాల్సిన రిపేర్స్ అన్నింటినీ కూడా ఏఐపిసి కమిటీస్ ద్వారానే ఎగ్జిక్యూట్ చేసుకోవాలి అనేది గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. ఇదే కాకుండా యూనిఫామ్స్ కూడా చాలా మంచిగా సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ యూనిఫామ్స్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అందరికీ కూడా మీరు కుట్టి ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దాదాపు రెండు కోట్లు చెక్స్ ద్వారా మీకు అందరికీ కూడా త్వరలోనే ఈఆర్ అమౌంట్ కూడా డిస్బర్స్మెంట్ కోసం గవర్నమెంట్ నుంచి బడ్జెట్ వచ్చిన వెంటనే మీకు ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా తెలియజేస్తున్నాను. సో ఇట్లాంటి ఒక ఒక ప్రోగ్రామ్ కాదు, రెండు కాదు, ప్రతి డిపార్ట్మెంట్లో మహిళల్ని ఎంకరేజ్ చేసుకుంటూ మన మహిళా గ్రూప్స్ ద్వారానే ఇంకా మంచి బిజినెసెస్, ఆంటర్ప్రినర్షిప్ మోడల్స్ ద్వారా మనం ముందుకెళ్తున్నామనేది మీకు అందరికీ తెలియజేస్తూ ఈ రోజు ఈ సంబరాల్లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ఎవరైతే రిప్రజెంటేటివ్ వచ్చారో మీకు అందరికీ కూడా నమస్కారాలు. అలానే ఇందిరా మహిళా శక్తి సంబరాలకి మీకు అందరికీ కూడా పార్టిసిపేట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అనేది మనం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో పెట్టుకుంటున్నాము. ఇది ఒక సంబరాలు అనేది ఎందుకు అంటున్నామంటే గత వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇందిరా మహిళా శక్తి స్కీమ్ కింద మహిళలు ఎంతో అచీవ్ చేసుకున్నారు. అన్ని రంగాల్లో కూడా వాళ్ళు చాలా అచీవ్మెంట్స్ అనేవి మనకి కనిపిస్తున్నాయి. ఈ రోజు మనం స్పెసిఫిక్ గా వడ్డీ లేని రుణాలు చెక్లు అనేది డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నాము. మొత్తం జిల్లాలో మనకి ఇరవై కోట్లు వడ్డీ లేని రుణాలు మనము ఈ రోజు డిస్పర్స్ చేసుకోగా ఇక్కడ ఇదే కాన్స్టిట్యుయెన్సీలో మనము దాదాపు జిహెచ్ఎంసి, డిఆర్డిఓ అండ్ అలానే మెప్మా గ్రూప్స్ కి సంబంధించిన చెక్కులు ఆల్మోస్ట్ ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ క్రోర్స్ ట్వంటీ క్రోర్స్ వస్తుంది. ట్వంటీ క్రోర్స్ ఇక్కడ ఇదే కాన్స్టిట్యుయెన్సీలో మనం డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరుగుతుంది. అలానే సర్ప్ నుంచి ఈ మధ్య ప్రమాద బీమా అనేది ఒకటి ఇస్తున్నారు. అలానే డెత్ ఇన్సూరెన్స్ కింద కూడా సపరేట్ చెక్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా మనకి బ్యాంక్ లింకేజ్ టార్గెట్స్ ఎప్పుడు కూడా ఉండేవి, కానీ ఈసారి అచీవ్మెంట్ అనేది చాలా వరకు ఇప్పటి వరకు ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ వరకు డిస్బర్స్మెంట్ అనేది బ్యాంక్ లింకేజ్ కింద చేసుకోవడం జరిగింది. స్త్రీనిధి, బ్యాంక్ లింకేజ్ వీటన్నిటి ద్వారా ఎన్నో ఎంటర్ప్రైజెస్ ఈ మధ్య మహిళలు పెట్టుకుంటూ ఉన్నారు. ఇప్పటికే మనము జిల్లాలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అనేటివి ఏర్పాటు చేసుకున్నాము. ఒక పెట్రోల్ పంప్ కూడా ఏర్పాటు చేసుకొని దాదాపు ఐదు లక్షల వరకు ప్రతి వారం వాళ్ళకి ప్రాఫిట్స్ వచ్చేలాగా కూడా నడిపిస్తూ ఉన్నారు. ఇదే కాకుండా మనకి పిఎం కుసుమ్ స్కీమ్ కింద సోలార్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి కూడా రెండు సైట్స్ ఏర్పాటు చేసుకుని త్వరలోనే అవి కూడా మనం ప్రారంభించుకుంటున్నాము. ఇవే కాకుండా చాలా మంది మహిళలు ఈ మధ్య లోన్స్ ఏవైతే తీసుకున్నారో మీరందరూ మంచిగా ట్రైనింగ్ పొంది ఎంటర్ప్రైజెస్ రూపంలో ఒక బిజినెస్ మోడల్ గా మీరు సక్సెస్ అవ్వాలి అనేది గవర్నమెంట్ ఉద్దేశం ఉంది. ఈ రోజు ఎంతో మంది ఆల్రెడీ మీ ప్రోడక్ట్స్ డిస్ప్లేకి పెట్టుకున్నారు. ఇదే కాకుండా ఫ్యూచర్ లో మీకు కావాల్సిన ట్రైనింగ్ అందించి కరెక్ట్ గా మార్కెటింగ్, దానికి బ్రాండింగ్ ఎట్లా చేసుకొని మంచి ప్రాఫిట్స్ లాభాలు ఎలా పొందాలి అనేది కూడా డెఫినెట్ గా గవర్నమెంట్ నుంచి మీకు సాయం చేస్తాము. మీ ప్రోడక్ట్స్ అన్ని కూడా మంచి ప్రాఫిట్స్ తో మీకు సేల్ అయ్యేలాగా కూడా మనము ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఇదే కాకుండా మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ లో కూడా మీరు చాలా ఒక పెద్ద ఎత్తున ఒక రోల్ పోషించి ప్రతి స్కూల్లో కావాల్సిన రిపేర్స్ ఈ రోజు మీరు టేకప్ చేశారు. చాలా సక్సెస్ఫుల్ గా ప్రోగ్రామ్ రన్ అయిన వల్ల.
మహిళల చేతిలో పెడితే మీరు కోటీశ్వరులు కావాలనే ఉద్దేశంతోనే ఏ స్కీమ్ ఇచ్చినా కానీ మహిళలకు ముందు ఉండాలి, అమ్మ బ్యాంకు బాగుంటేనే ఇంట్లో అందరికీ బాగుంటారని ఒక కోడలు ఉంటే భర్తనైనా సరిగ్గా చూసుకోవాలి, మామ అత్తను చూసుకోవాలి, ప్లస్ తల్లిదండ్రులు చూసుకోవాలి. అంటే ఎంత ఆలోచన విధంగా ఉంటది అనే రకంగా మహిళలకు ఏది ఇచ్చినా కానీ ముందుకు తీసుకుపోయే ఉద్దేశంతో ఈరోజు బ్యాంక్ లింకేజ్ కింద యాభై ఎనిమిది కోట్లు మన ప్రాసెస్ కింద ఇవ్వడం. ఇంట్రెస్ట్ విషయంలో తీసుకుంటే పన్నెండు కోట్లు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా మీరు అందరూ కోరేది ఏంటంటే రాబోయే రోజుల్లో ఇళ్ల విషయమైనా మీకే ఇస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వము రాబోయే రోజుల్లో థర్టీ త్రీ పర్సెంట్ పాలసీ మీ అందరికీ ఎమ్మెల్యేలు కూడా లేదు అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా తీసుకురావడానికి ప్లాన్ చేస్తా ఉన్నది. అది ట్వంటీ ట్వంటీ నైన్ నుంచి వస్తా ఉన్నది. అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ మీకు ఎదగాలనే ఉద్దేశంతో లోకల్ బాడీ కూడా పెట్టడం జరిగింది. ఒకటే ఉద్దేశం ఏంటంటే అమ్మకు డబ్బులు ఇస్తే ఎక్కడ ఖరాబ్ కాదు, అమ్మ పేరు మీద ఇల్లు ఇస్తే అమ్మ పేరు మీద ఉంటుంది, భర్త పేరు మీద ఇల్లు ఇస్తే ఆయన తాగి ఎక్కడ అమ్ముకుంటాడు, ఏదో సాయం చేస్తాడని భయంతో మీకు ఇస్తా ఉన్నారు ప్రభుత్వంతో. అదేవిధంగా ఇప్పటి వరకు ఎన్ని ప్యాకేజీలు లీకేజ్ ఉన్నాయా, ఎన్ని వడ్డీలు, ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో ఆరు వేల మంది ఉన్నారు. ఏ బ్యాంక్ పోయినా ఏ మేనేజర్ అడిగినా కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో ఎక్కడ డిఫాల్టర్స్ లేవు. మీ గ్రూప్ లో పది మందిలో ఒక్క కట్టకున్నా కానీ మీరు క్లబ్ చేసి అమౌంట్ కడుతున్నందుకు మీ అందరూ కోట్లు భారతదేశంలో ఇప్పటికీ తొమ్మిది లక్షల కోట్లతోని ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ దేశం మొత్తం మీద ఇస్తా ఉన్నారంటే అది మీ గొప్పతనం. ప్రతి మనిషి ఆలోచన చేసుకొని ఏదైనా ఒక బిజినెస్ చేసి బిజినెస్ గా ట్యాక్స్ తీసుకొని పోవాలని నా సూచన చేస్తా ఉన్నా. చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఏదో బ్యాంకులో లోన్ రాగానే వేరే వాళ్ళ గుర్తుకిచ్చి భర్త చెప్పకుండా డబ్బులు ఇచ్చి చాలా కుంగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ విధంగా చేయకుండా ఒక అరవై వేల కోట్లు అరవై కోట్లు మీకు ఇస్తా ఉన్నారంటే నెలకు కోటి రూపాయలు
నెలకు కోటి ఇరవై కోటి ఇరవై లక్షల రూపాయలు మీకు ఫ్రీ వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. మీరు ఒకసారి ఆలోచించండి, ఏదైనా ఒక ఆలోచన చేసుకొని ముందుకు పోతే మీకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో దానిలో కూడా సబ్సిడీ వస్తుంది. ఆడపిల్లలు ఎవరైతే పెడతా ఉన్నారో వాళ్ళకు కూడా సబ్సిడీ వస్తుంది. స్టేట్ సబ్సిడీ, సెంట్రల్ సబ్సిడీ వస్తుంది. దాన్ని ఆలోచన తీసుకొని ముందుకు పోవాలి. అదేవిధంగా మీ అందరూ చాలా మంది మీ పిల్లలు చదువుకున్న ఉన్నారు, అందరు డిగ్రీ చేసిన ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి గారు ఏం చేస్తా ఉన్నారంటే.